నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ మధ్యనే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీ చేయకూడదు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకునేది. మళ్ళీ ఏం జరిగింది ఏమో తెలియదు కానీ వెమ్మటే పర్లేదు లేదు, ఇద్దరి కంటే ఎక్కువ ఉన్నా కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయొచ్చు అన్నారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది? ఎందుకు ఆ నిబంధన పెట్టారు? మళ్ళీ ఇప్పుడు ఎందుకు సడలించారు? అంటే ప్రతి ఒక్కరికి ఇద్దరు పిల్లలే ఉన్నటువంటి వ్యక్తులు అందరూ నాయకులు ఉండరుగా, ముగ్గురు నలుగురు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. సో వాళ్ళకి నష్టం జరుగుతుంది అనుకో. అంటే మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నామంటే అది ప్రజా శ్రేయస్సు కొరకు లేకపోతే ప్రజల యొక్క అభివృద్ధి కోసం కాదు. మన నాయకులు, మన రాజకీయ నాయకులు రాజకీయ పార్టీల వృద్ధి కోసం తీసుకుంటారే తప్ప ఏ రాజకీయ నాయకులు కూడా, ఏ రాజకీయ పార్టీలు కూడా ప్రజల కోసం అయితే ఏ నిర్ణయం తీసుకో.